మనకి భాద్రపద మాసంలో సెప్టెంబర్ 4 నుంచి అక్టోబర్ 2 వరకు సరుకుల ధరలు పెరుగుతాయో తగ్గుతాయో తెలుసుకుందాము. వాతావరణం సరిగా ఉండదు. వ్యాపారులు అయితే అన్ని మందగించే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. ధాన్యం, బియ్యపు ధరలు నిల్వతో పాటు ప్రత్తి, మిర్చి, పసుపు, ధనియాలు, తవుడు, కందులు వీటి వరకు ధరలు మటుకు బాగా పెరిగిపోతాయి. జీలకర్ర, బెల్లము, చింతపండు, పంచదార ధరలు కూడా బాగా పెరుగుతాయి. జీడి గింజల ధర నిల్వతో పాటు పశుగ్రాసం, కోళ్ల మేత ధరలు కూడా పెరుగుతాయి. బంగారం, వెండి ధరలు స్వల్పంగా పెరిగి మరలా తగ్గుముఖం పడతాయి. పాల ధర బాగా పెరుగుతుంది. పెట్రోల్ ఉత్పత్తులు పెరుగుతాయి. షేర్ మార్కెట్ అయితే ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. బ్యాంకింగ్, IT, shares, reality షేర్లు బాగా పెరుగుతాయి. వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.